ఇప్పుడు షాద్నగర్లో ఉన్నామండి. మెయిన్ రోడ్ నుంచి జస్ట్ 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ ప్రాజెక్టు. ఇక్కడ ప్లాట్ సైజ్ వచ్చేసరికి 121 స్క్వేర్ యార్డ్స్ నుంచి 400 స్క్వేర్ యార్డ్స్ వరకు ఉన్నాయి. East facing, west facing plots ఉన్నాయి. వైట్ బెంగళూరు హైవే నుంచి వెరీ నియర్లో ఉంటుందండి ఈ ప్రాజెక్టు.
ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం ఒక చాలా అందమైన నేచర్తో కూడా ఉన్న 100 acres mega farm land project తీసుకొచ్చాను. షాద్నగర్ దగ్గర ఉంటుంది. అది కూడా హెచ్ఎండిఏ లిమిట్స్లో ఉన్న ప్రాజెక్ట్. షాద్నగర్ కోర్ట్కి వెరీ నియర్లో ఉంటుంది ఈ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్ట్లో ప్లాట్ కొన్నారు అంటే మిమ్మల్ని ఎంత రెస్పెక్ట్తో ట్రీట్ చేస్తున్నారో తెలుసా? ఫ్రీ రిసార్ట్ మెంబర్షిప్ ఇస్తారు. ఎప్పుడు చూసే మార్కెట్లో weekend homes plus resort access ఉన్న ప్రాజెక్ట్స్ ఫాస్ట్గా సోల్డౌట్ అయిపోతుంటాయి. షాద్నగర్ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ ప్రాజెక్టు. ఇది నార్మల్ ఫామ్ ల్యాండ్ కాదు. మీ ప్లాట్లో డైరెక్ట్గా ఫ్రూట్ ప్లాంట్స్ కూడా ఇస్తారు. అంటే ఎంప్టీ ల్యాండ్ కాకుండా వాల్యూ డబుల్ అవుతుంది. ఇక్కడ మీకు 1 గుంటా సిక్స్ ప్లాంట్స్, 2 గుంటాలు 12 ప్లాంట్స్ ఇస్తున్నారు. ప్లాంట్స్ వెరైటీస్ వచ్చేసరికి బంగినపల్లి మామిడి, కేసర్ మామిడి, జామ, పనస, సపోటా, బ్లాక్బెర్రీ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఎమినిటీస్ వచ్చేసరికి 30 feet roads, street lights, swimming pool, drip irrigation, entire layout mesh fencing, entrance arch, super premium children's play area, spot registration, 24x7 security. Friends, Shadnagar area ఇప్పుడు రాకెట్ స్పీడ్లో డెవలప్ అవుతుంది. రోడ్స్, స్కూల్స్, ఇండస్ట్రీస్, కంపెనీస్ అంతా జరుగుతుంది కాబట్టి ఇక్కడ ల్యాండ్ తీసుకుంటే ఫ్యూచర్లో వాల్యూ పెరుగుతుంది.